హాయ్.
పూరి జగన్నాథ్ సార్ ఉన్నాడు కదా, అసలు మొన్నటి నుంచి వెళ్ళి ఎక్కువ శాతం కనబడట్లేదు అని అంటున్నారు. అయిపోయింది ఆయన పని అంటున్నారు. ఏంది?
ఆయన పని అవటం కాదండి, ఇదివరకు ఆయన తీసినటువంటి సినిమా కూడా విజయ్ దేవరకొండ సినిమా తీస్తే ఆయన మీద ఉన్నటువంటి కొంతమంది శత్రువులు కూడా ఆయన మీద నెగిటివ్ ప్రచారం చేయడం ద్వారా ఆ సినిమాని యావరేజ్ సినిమా అయ్యేటట్టుగా చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏదేమైనా పూరి జగన్నాథ్ గారికి వాళ్ళ డబ్బులు అయితే వాళ్ళకి వచ్చినాయి. కాకపోతే సినిమా ఫ్లాప్ అయింది. ఇక్కడ మేము చెప్పదలుచుకుంది ఏంటంటే మేమందరం టెన్షన్ పడుతున్నాం.
ఉమ్,
ఎందుకంటే పూరి జగన్నాథ్ గారు ఎలా ఉన్నారు అని మేము అందరం దిగులు పడుతున్నాం.
ఉమ్,
ఎందుకంటే ఆల్రెడీ పూరి జగన్నాథ్ గారికి ఉన్నటువంటి ఒక అలవాటు ఏంటంటే ఆయన బ్యాంకాక్ వెళ్ళి అక్కడ రాస్తూ ఉంటారు. అది ఆయనకున్నటువంటి అలవాటు.
ఉమ్,
ఇప్పుడు మనం నిన్న చూస్తే బ్యాంకాక్లో అటు సైడ్ అంతా భూకంపం వచ్చింది, బిల్డింగ్లు పడిపోయారని చెప్పారు.
ఉమ్,
మరి పూరి జగన్నాథ్ గారు బ్యాంకాక్లో ఉన్నారా ఇండియాలో ఉన్నారా తెలియట్లేదు.
ఉమ్.
ఆయన ఎలా ఉన్నారో అనేటువంటి టెన్షన్ కూడా మేము పూరి జగన్నాథ్ అభిమానులందరూ కూడా చాలా టెన్షన్ పడుతున్నాం.
ఎందుకంత ఇష్టం పూరి జగన్నాథ్ అంటే?
ఎందుకంటే పూరి జగన్నాథ్ గారు ఒక అద్భుతమైన దర్శకుడు. ఇప్పుడు ఆయన బ్యాంకాక్లో ఉంటే ఆయనకి ఏమైనా ప్రాణాలకు ఏమైనా ఇబ్బంది కలిగిందేమో అని మేమందరం టెన్షన్ పడుతున్నాం.
ఉమ్,
ఏదేమైనా పూరి జగన్నాథ్ గారికి బహిరంగ విజ్ఞప్తి చేస్తున్నాం మీ ఫ్యాన్స్ తరఫున, మీ అభిమానుల తరఫున కూడా మీరు తప్పకుండా ఇప్పుడు ఇమీడియట్గా కూడా ఒక వీడియో రిలీజ్ చేయండి.
ఉమ్, ఉమ్,
మీరు ఎక్కడున్నారు, క్షేమంగా ఉన్నారని విడుదల రిలీజ్ చేస్తే మేమందరం కూడా మనశ్శాంతిగా ఉంటాం.
ఉమ్,
ఎందుకంటే మీ ఫ్యాన్స్ అందరం కూడా మీరు బ్యాంకాక్లో అంతా ఈ భూకంపాలు వచ్చినాయి, రోడ్లన్నీ కోసుకుపోయినాయి, ఇవన్నీ కూడా తెలిసిపోయి మీకు ఏదైనా ఆపద కలిగిందేమో అని మేము టెన్షన్గా ఉన్నాం.
ఉమ్,
కాబట్టి తప్పనిసరిగా ఇమీడియట్గా ఈ యొక్క పూరి జగన్నాథ్ గారు మీరు క్షేమంగా ఉన్నారని చెప్పి వీడియో రిలీజ్ చేయవలసిందిగా కూడా మేము కోరుతున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంతేగాని మీరు తర్వాత తీసే సినిమా కోసం కూడా మేము అందరం కూడా ఎంతో ఉత్సాహంగా కూడా ఎదురు చూస్తున్నాం.
అంతే అంటారా? వాళ్ళ కొడుకు మూవీలోకి ఎంట్రీ ఇచ్చిండు కదా, ఆయన మాట్లాడే విధానం, డైలాగ్స్ కానీ ఎట్లా ఉన్నాయి వాళ్ళ కొడుకుది?
తప్పనిసరిగా అండి పూరి జగన్నాథ్ గారు, మీ అబ్బాయి చాలా చక్కగా కూడా నటించాడు.
ఉమ్, ఉమ్,
మేమందరం కూడా అతన్ని హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాం.
ఉమ్,
కానీ ఏంటంటే అతని వయసు రీత్యా అతని వయసు తగ్గినటువంటి ఒక చక్కటి ప్రేమ కథ తీస్తే బాగుంటుందని కూడా మేమందరం కోరుకుంటున్నాం.
ఉమ్, ఆ,
అతను మహేష్ బాబు స్థాయిలో పోకిరి సినిమా స్థాయిలో మొదటి సినిమాలో ఫైటింగ్లు చేయటం అనేటువంటిది ప్రజలకు కొంచెం ఇబ్బంది అని అనిపించింది.
ఆ,
మీ అబ్బాయి వయసును దృష్ట్యా తీసుకోండి.
ఆ, ఆ,
ఈ యొక్క మహేష్ బాబు గారు ఆ పోకిరి సినిమా వెంటనే తీయలేదు. స్టార్టింగ్ సినిమా మహేష్ బాబు గారి పోకిరి కాదు, ఇది చాలా జాగ్రత్తగా గమనించాలి.
ఆ,
మహేష్ బాబు గారు స్టార్టింగ్లో లవ్ స్టోరీ తీశారు, తద్వారా మెల్లగా కూడా సినిమాలు తీసుకుంటూ వచ్చి పోకిరి అనేది వచ్చింది. అలాగే మీ అబ్బాయి కూడా స్టార్టింగ్లో పూరి జగన్నాథ్ గారు వాళ్ళ అబ్బాయి ఆ స్టార్టింగ్లో కూడా ఒక మంచి లవ్ స్టోరీలు, క్యూట్ లవ్ స్టోరీలు, మంచి ఇన్నోసెంట్ స్టోరీ తీయాలి.
ఉమ్. ఓకే.
తర్వాత పోకిరి స్థాయిలో సినిమాలు తీయాలని కోరుకుంటున్నాం.
ఆ, ఓకే.